జై శ్రీరామ్, welcome back to my channel. ఈరోజైతే ఒక మంచి టిప్ చెప్తున్నా. అంటే మనం మిషన్ కుట్టుకునేటోళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ఈ టిప్ అయితే. నేను ఇంత ముందుకు ఇట్లా కాటన్ లైనింగ్ తెచ్చినప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎలా పడితే అట్లా నీళ్ళల్లో కుదిచ్చేసి దాన్ని గట్టిగా పిండి దులిపి ఆరేసేది. ఇట్లా ఆరేస్తే మనకు ఒక ప్రాబ్లం వస్తుంది. ఏంటంటే ఇది కాటన్ కాబట్టి సాగిపోతుంది. ఒకవైపు ఎక్కువ వచ్చినట్టు, ఒకవైపు తక్కువ వచ్చినట్టు హెచ్చు తగ్గులు ఉంటుంది అనమాట. అంటే సమానంగా ఈక్వల్గా అయితే ఉండదు మన ఎడ్జ్లు అనేటివి. ఇట్లా నేను చెప్పే టిప్పును పాటించారనుకోండి, ఈక్వల్గా సమానంగా వస్తాయి అనమాట. ఇలాగా ఎగుడు దిగుడు లేకుండా నీట్గా ఉంటుంది. మీరు ఆరిపోయిన తర్వాత ఒక్కసారి ఐరన్ చేసి మంచిగా మార్కింగ్ చేసి బ్లౌజ్ కట్ చేసి కుట్టారనుకోండి, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది అండ్ వేస్టేజ్ కూడా ఎక్కువ ఉండదు అనమాట. నేను ఆల్రెడీ వీటిని పిండేసి ఆరేసాను చూడండి. కింది వైపు ఏ మాత్రం హెచ్చు తగ్గు లేకుండా సమానంగా ఈక్వల్గా కనిపిస్తున్నాయి కదా. ఎట్లా చేయాలంటే మనం ఫస్ట్ లైనింగ్ కొనకరాగానే మంచిగా నీట్గా అన్ని వైపులా మడతలు పెట్టేసి ఎక్కువ తక్కువ లేకుండా వాటిని మడతలతో సహా ఇట్లా నీళ్ళలో నానబెట్టండి. మనం ఏం చేస్తామంటే మొత్తం దులిపేసి నీళ్ళలో బరాబరా కుదిచ్చేసి పిండేసి ఆరేస్తాం కదా, క్లాత్ అనేది సాగిపోయి అటు ఇటు అయిపోతుంది. అట్లా కాకుండా నీట్గా మడతల మీదనే ఇట్లా నానబెట్టండి. ఒక 5-10 నిమిషాలు నానబెడితే కూడా మంచిగా క్లాత్ ఎంత సాగాలనో అంత సాగి మనం కుట్టినప్పుడు ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది, మంచిగా సెట్ అవుతుంది అనమాట వాళ్ళకి. ఇట్లా నానబెట్టిన తర్వాత ఆ మడతతోటే గట్టిగా పిండేసి వాటిని అప్పుడు దులిపి ఇట్లా ఆరేయండి. మీకు ఏ మాత్రం హెచ్చు తగ్గులు లేకుండా అండ్ క్లాత్ వేస్ట్ అవ్వకుండా మంచిగా ఉంటుంది అనమాట. చూడండి, నేను ఆల్రెడీ పిండేసి చూపిస్తున్నాను. మన కింద ఎక్కువ శాతం పోలేదు, క్రాస్ పీస్ ఎక్కువ అంటే హెచ్చు తగ్గులు ఏం లేకుండా నీట్గా ఉంది కదా. ఇట్లా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి and me friends and family members కూడా షేర్ చేయండి. మరికొన్ని డిఫరెంట్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.